ఈరోజు మనం ఎల్బీ నగర్లో ఉన్న శివాలయం గుడి దగ్గర ఉన్నాము. ఇక్కడ భక్తుల రద్దీ ఎలా కొనసాగుతుందో మనం పంతులు గారిని అడిగి తెలుసుకుందాము. నమస్కారం పంతులు గారు.
నమస్కారం అండి.
ఆ, ఇక్కడ ఎలా జరుగుతుందండి భక్తుల రద్దీ?
బాగానే ఉంది, భక్తులు ఎక్కువగానే వస్తున్నారు.
అవునా?
ఉదయం నుంచి ఎక్కువగానే వస్తున్నారు.
ఆ, అంటే మనకి రోజు ఉన్న దానికంటే ఈ రోజు ఇంకా ఎక్కువగా ఉంటుంది కదండి రద్దీ.
ఈరోజు చాలా ఎక్కువగా ఉంది, ఎక్కువగా ఉంది.
ఓకే, శివునికి ఏ ఏ పూలు అంటే ఇష్టం అండి బాగా?
బిలవ బిలవపత్రాలు అయితే ఎక్కువ ఇష్టం.
బిల్వ పత్రాలు. ఓకే, ఫాస్టింగ్ ఉంటారా అండి?
చాలామంది ఉంటారు.
ఎలా రాత్రి అయితే ఇంకా ఎలా జరుగుతుందండి?
రాత్రి పన్నెండు గంటలు లింగోద్భవ కాలంలో అభిషేకం కూడా ఉంది.
అవునా?
అది అయ్యేసరికి మనం తెల్లవారుజామున మూడు గంటలు అవుతుంది.
ఓకే, ఉదయం నుంచి ఇలాగే కొనసాగుతుందా అండి?
ఉదయం నుంచి కంటిన్యూగా అవుతుంది.
అటు అటు మన సైడ్. సో మనం ఆలయం బయటకు వచ్చామండి. చూస్తున్నారు కదా భక్తుల రద్దీ ఎలా ఉందో. ఇప్పుడు మనం కొంతమంది భక్తులను అడిగి తెలుసుకుందాము, ఉపవాసాలు ఎందుకుంటారు అనేసి మనం వాళ్ళతోటి కనుక్కుందాము. నమస్కారం అమ్మా, చెప్పండి మీ పేరేంటి?
నమస్కారం. ప్రేమలత.
ప్రేమలత. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారండి గుడికి?
మేము ఇర ట్వంటీ ఇయర్స్ అండి. ట్వంటీ ఇయర్స్ నుంచి ఈ కాలనీకి వచ్చాము.
ట్వంటీ ఇయర్స్ నుంచి ఇదే గుడికి. ఓకే,
అప్పటి నుంచి రెగ్యులర్గా వస్తున్నాము వస్తున్నాము సేవ చేస్తాము.
ఇదే గుడికి వస్తుంటారా?
అందరం మా మెంబర్స్ అంతా మంచిగా కలిసిమెలిసి అందరము పని వర్క్ చేసుకుంటాం అన్నట్టు.
ఉపవాసం ఉంటారా అండి మీరు?
ఉంటామండి.
దేనికోసం ఉంటారండి ఉపవాసం?
మన నేను భక్తితో ఒకటి, ఆరోగ్యం గురించి ఒకటి, దానివల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
ఓకే,
ఆ రోజంతా ఉపవాసం ఉంటే మా మనసు కూడా అంత చాలా బాగుంటుంది.
మనం ఉపవాసం ఉన్న తర్వాత జాగారం ఉంటారు కదండి, అది చేస్తారా మీరు?
అవును, తప్పకుండా. రాత్రి ఇప్పుడు పది గంటల నుండి రెండు గంటల వరకు లింగోద్భవం అవుతుందండి.
ఓకే,
అలా అప్పటి వరకు అందరం మేము మెంబర్స్ అందరు కాలనీ వాళ్ళు అందరము ఉంటాము. మంచిగా అభిషేకము అన్నీ జరుగుతాయి.
మీ పేరమ్మా?
విజయలక్ష్మి.
విజయలక్ష్మి. ఏం చేస్తుంటారమ్మా మీరు?
నేను హౌస్ వైఫ్ అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారండి?
ఎయిట్ ఇయర్స్ అయిందండి.
ఎయిట్ ఇయర్స్ అయిందా? ఓకే, మీరు ఉంటారా అండి ఉపవాసం?
ఆ,
అంటే ఈ శివరాత్రి అనే వస్తున్నారా లేకపోతే వారం వారం వస్తారా అండి మీరు గుడికి?
ఇక్కడ కార్తీక మాసం, ఇది పార్వతీ రామలింగేశ్వర స్వామి గుడి అండి.
ఓకే,
సో ఇక్కడ కార్తీక మాసంలో చాలా బాగా జరుగుతాయి పూజలన్నీను. మేము అందరం చాలా మంది వచ్చి సాయంత్రం కూడా ఆకాశ దీపం అది వెలిగించి చాలా బాగా చేసుకుంటాం. పాటలన్నీ పాడి భజనలు అది చేసి చాలా బాగా చేసుకుంటాం.
సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
ఆ, మేడం. చంద్రశేఖర్ మేడం.
చంద్రశేఖర్.
ఉమ్.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు సార్ ఈ గుడికి?
నేను ఎయిటీన్ ఇయర్స్ నుంచి వస్తున్నా, ఇదే కాలనీలో ఉంటాను.
ఇక్కడికి వస్తారా సార్ ఎయిటీన్ ఇయర్స్ నుంచి?
ఆ, ఇ- ఇక్కడికే వస్తాను.
అంటే శివరాత్రి అనే ఇంత రద్దీ ఉందా, లేకపోతే డైలీ కూడా ఇంత రద్దీ ఉంటుందా?
డైలీ వస్తారు కానీ ఇంత పబ్లిక్ ఉండరు. డైలీ సోమవారము, ఆ, శుక్రవారము, శనివారం, మంగళవారము బాగా పబ్లిక్ ఉంటారు.
ఓకే ఓకే
మా ఈ ఒక నిమిషం. సాక్షాత్తు కాశీ విశ్వనాథుని పుణ్యభూమి నుంచి తెచ్చిన శివ శివయ్య ఈ పార్వతీ రామలింగేశ్వరుడు కోరిన కోరికలు తీర్చే దేవుడు, ప్రదక్షిణ మాత్రాన సంతోషించే బోలాశంకరుడు. నాలుగు దశాబ్దాలుగా కంటికి రెప్పలా కాపాడుకుంటున్న మా శివయ్య. పెద్దలంతా కలిసి ఆలయ నిర్మాణం చేశారు. కాశీ నుంచి వచ్చిన శివలింగం ఇది. ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఆలయంలో ఇక్కడ పూజలు చేసుకుంటారు. అమీర్పేట నుంచి అమెరికా వరకు శివయ్య భక్తులు ఉన్నారు. ఇంకోటి మా మా శివయ్య స్పెషాలిటీ ఏంటంటే అభిషేకం చేస్తున్నప్పుడు అర్ధనారీశ్వరుడుగా దర్శనమిస్తాడు. చాలామందికి తెలియదు అది, మేము కూడా చెప్పలేకపోయినాము.
ఇదే గుడిలోనా సార్?
ఆ, ఇప్పుడు మనం మనం ఏదైతే ఇక్కడ అభిషేకం జరుగుతుందో అభిషేకం చేస్తున్నప్పుడు అర్ధనారీశ్వరుడుగా కనిపిస్తాడు.
Okay
ఇక్కడికి వచ్చి మొక్కుకున్న వాళ్ళు నువ్వు ఎంత దూరం నుంచి అయినా మళ్ళీ వచ్చి ఇక్కడ అభిషేకాలు, హోమాలు, ఒక్క హోమగుండం చనిపోకపోతే మేము రెండు హోమగుండాలు ఏర్పాటు చేసినాము. హోమం హోమాలు కూడా జమ్మి చెట్టు కింద, ఉసిరి చెట్టు కింద రోజు అయితే రోజు ఒక పది మంది పదిహేను మంది బ్రాహ్మణులతో పూజలు అవుతుంటాయి ఇక్కడ. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
okay, thank you sir. నమస్తే అమ్మగారు, చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఈ గుడికి?
నమస్తే అమ్మ. మేము ఈ కాలనీకి ఇక్కడ గుడి కాకముందు నుండే ఉన్నాం.
అవునా?
ఉమ్, గుడి కా- ప్రతిష్ఠించింది కూడా మేమే.
ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
థర్టీ టూ త్రీ ఇయర్స్ అవుతుంది. Thirty two
Thirty two years అవుతుంది. థర్టీ టూ ఇయర్స్ నుంచి మీరు ఇక్కడే ఉంటున్నారా?
ninety one ninety one ఇక్కడే ఉంటున్నాం. ఇదే కాలనీ, ఇక్కడే రావడం రావడం హైదరాబాద్ నుండి ఇక్కడే
ఓకే. మీరు ఉపవాసం ఉన్నారా అమ్మా?
ఉన్నాము.
ఉన్నారా? జాగారం?
పొద్దున్న నుండి సేవ చేస్తున్నాం, ఇక్కడే ఉన్నాం.
అవునా? జాగారం చేస్తారా?
జాగారం కూడా చేస్తాం. పన్నెండు రెండు అవుతుంది మా గుళ్ళు ఇప్పుడు.
అవునా?
ఉమ్, పూజలు అయ్యేసరికి నందీశ్వరుని అభిషేకం ఉంటుంది. నైట్ మళ్ళా జ్యూసులు అవన్నీ తోటి అభిషేకాలు ఉంటాయి.
ఓకే
నైట్ అంతా జాగారం ఉంటుంది. జాగారం అది చేసే వాళ్ళు కూడా ఉంటారు, భజన చేసే వాళ్ళు కూడా వస్తారు నైట్.
ఓకే.
ఇప్పుడు
ప్రతి గుడికి అయినా ఎక్కడికైనా సరే ఒక ప్రత్యేకత ఉంటుంది కదా, ఈ మన ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది అని విన్నాను, అది ఏంటమ్మా చెప్పగలుగుతారా?
ఆంజనేయ స్వామిది చాలా ప్రతిష్ట ఉంటుందమ్మా.
ఓకే
అది కూడా అక్కడ చాలా ఎంతమంది వచ్చి అక్కడ వాస్తుకు లేదన్నా కానీ మేము తీయట్లేదు, ఎందుకంటే అది చాలా పవర్ఫుల్. ఇక మాకు అది వచ్చి నుండి మా కాలనీలో ఇప్పటి వరకు కరోనా కోవిడ్ వచ్చినా ఏది వచ్చినా మా కాలనీలో ఎవరికి ఏం కాలేదు. ఇక మాకు గట్టిగా నమ్మకం. మా కాలనీ మొత్తం ఆడపిల్లలు కూడా అందరు మంచిగా ఉన్నారు, సెటిల్ అయ్యారు. ఇక అంత కాలనీ మంచిగా ఉందని మాకు కూడా నమ్మకం. వచ్చే వాళ్ళు కూడా చాలామంది వచ్చిపోతుంటారు.
నమస్తే అమ్మా, చెప్పండి, మీ పేరేంటారమ్మా?
నమస్తే. లక్ష్మి.
లక్ష్మి. చెప్పండి అమ్మా, మీరు ఎప్పుడు వస్తుంటారా ఈ గుడికి?
ఎప్పుడూ వస్తుంటాం.
ఈ గుడి ప్రత్యేకత ఏంటమ్మా, విశిష్టత?
ప్రత్యేకత అంటే ఈడ అనుకునే మంచిగా అవుతుంది, బాగా అనిపిస్తుంది. పూజారి అయినా పూజ ఇట్లా బాగా చేస్తారు. మేము ఇక్కడ ఇక్కడ మా
అంటే ఇప్పుడు భక్తులు ఉన్నారు కదా, ఇప్పుడు ఎక్కువ చాలా మంది అసలు రద్దీ ఉంది కదా, ఇప్పుడే ఉంటుందా పండగ సీజన్లో, లేకపోతే వారం వారం ఇదే పరిస్థితి ఉంటుందా?
వారం వారం ఉంటుందండి, వారం వారం ఉంటుంది.
స్పెషల్ కార్తీక మాసం కానీ ఈ శివరాత్రి రోజు కానీ చాలా బాగా చేస్తారు.
కార్తీక మాసంలో అయితే.
కాలనీ వాళ్ళందరూ కలిసి మంచిగా అందరూ లేడీసు ఒక గూటిగా ఉండి మంచిగా చేస్తారు.
వారం వారము బాగా.
చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ శివాలయము నియర్ ఒక ఫిఫ్టీ ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంది గుడి కట్టడము. అప్పటి నుంచైనా అందరూ మ్యాక్సిమంగా మ్యాక్సిమంగా ఈ కాలనీ చుట్టుముట్టు వాళ్ళు అందరూ వస్తారు. ఇప్పుడు ఆ కాలనీలో అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి శివాలయం అయింది కాబట్టి తక్కువ అయ్యారు. కానీ ఇలా శివరాత్రి రోజు మాత్రం ఫుల్ పబ్లిక్, కాలు పెట్టే సందు ఉండకపోతుంది ఇంతకుముందు. ఇప్పుడు అక్కడక్కడ కాలనీలలో అయినాయి కాబట్టి ఇప్పుడు తక్కువ ఉన్నారు. అంటే ఇప్పటికి కూడా ఫుల్ వస్తారు ఇక్కడికి శివరాత్రి రోజు కానీ కార్తీక మాసం సోమవారం సోమవారం ఫుల్ పబ్లిక్ ఉంటారు ఇక్కడ. చాలా బాగుంటుంది.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు సార్ ఈ గుడికి?
ఈ గుడికి చైర్మన్ ఉండే ఇంతకుముందు, నేను ఒకప్పుడు గుడికి చైర్మన్ ఉండే. కాకపోతే ఈ మధ్య అంటే ఫస్ట్ స్టార్టింగ్లో చైర్మన్ ఉండే, గుడి చైర్మన్ ఉండే. ఇప్పుడు మామూలుగా కొంచెం కాలనీ అప్పుడు అప్పుడు మా కాలనీ ఈ కాలనీ ఒకటే ఉంటుండే కాబట్టి అప్పుడు కాలనీ ఒకటే ఉన్నప్పుడు మేము చైర్మన్ ఉండే.
ఈ గుడి ప్రత్యేక గురించి చెప్పగలుగుతారు సార్ ఏమైనా?
తర్వాత కాలనీ అలాగైనాక నేను మామూలుగా మా కాలనీ వేరైంది, ఈ కాలనీ వేరైంది. వస్తాను నేను అక్కడ వస్తాను, దాని అన్ని దర్శనం కానీ ఏది ఉన్నా చూసుకుంటాను.
ఈ గుడి గురించి ఇంకా ప్రత్యేకత, విశిష్టత చూసి.
మామూలుగా దేవుడు ఎట్లా అంటే ఏదైనా కూడా కోరిక తీరుస్తాడు అనేది నమ్మకం ఉంటే ఏదైనా తీరుస్తాడు. అట్లా హండ్రెడ్ పర్సెంట్గా బాగుంటుంది, గుడికి వస్తే బాగుంటుంది.
నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే. నా పేరు సుష్మా.
సుష్మా. ఎక్కడ ఉంటారండి మీరు?
మేము ఇక్కడే ఉంటామండి. ఎల్బీ నగర్ కాలనీలోనే ఇక్కడే ఉంటాం.
ఎప్పటి నుంచి వస్తున్నారండి గుడికి?
సిరివెన్నెల. నేను పుట్టినప్పటి నుంచి వస్తున్నాను. నా పెళ్ళయ్యాక కూడా మేము ఇక్కడ ఇల్లు తీసుకున్నాం. ఇక్కడికే వస్తాం ఎప్పుడు. ప్రతి శివరాత్రి కాదు, రెగ్యులర్‌గా ఇక్కడికే వస్తాం.
అవునా, అయితే చాలా రోజుల నుంచి వస్తున్నట్టున్నారు.
ఆ! మా మమ్మీ, డ్యాడీ వాళ్ళు ఇక్కడ మెంబర్స్ అనమాట. కాలనీలో మెంబర్స్. ఇంకా మేము ఏం చేయించాలన్న పూజ ఇక్కడే చేయిస్తాం. చాలా అంటే మహిమగల దేవుడు. మాకు చిన్నప్పటి నుంచి ఇంక ఇక్కడే అలవాటు కాబట్టి ఇక్కడికే వస్తాం ఎప్పుడు రెగ్యులర్‌గా.
ఉపవాసం ఉన్నారా అండి మీరు?
ఆ! ఉన్నాము. మా ఫాదర్ ఇక్కడే పురోహిత్యం చేస్తున్నారు.
అవును.
ఇక్కడే. ఆ! అందుకే ఇక ఉపవాసం ఉన్నాం. ఇప్పుడు ఫాస్టింగ్ వదలడానికి వచ్చాం.
అయితే మీరు చాలా కాలం నుంచి ఇక్కడ ఉంటున్నా అని చెప్తున్నారు కదా, ఈ ఆలయ విశిష్టత ఏంటిదో ఒక నిమిషం చెప్పగలుగుతారా?
అవును. విశిష్టత అంటే ఇక్కడ ఏం కోరికలు కోరుకున్నా తీరుతాయి. ఇక్కడ అంటే అన్ని రకాల గుడులు, దేవుళ్ళు ఇక్కడ ఉన్నారు. మెయిన్‌గా నాగ నాగదేవత గుడి, సుబ్రహ్మణ్య స్వామి పూజలు జరుగుతాయి. స సోమవారం అభిషేకాలు జరుగు జరుగుతాయి. శివుడి అభిషేకాలు. విశిష్టత హోమాలు ఏమన్నా కావాలంటే పూజారులు వచ్చి చేస్తారు. అన్నీ బాగా అంటే మనం ఏమన్నా కోరికలు కోరుకున్నా నెర నెరవేరుతాయి ఇక్కడ.
శివునికి ఇష్టమైన పళ్ళు పలహారాలు తీసుకెళ్తున్నట్టున్నారు.
అవును. ప్ర దేవుడికి అర్పించి మేము గూడా ఇంకా ఇప్పుడు ఉపవాసం మొదలాయించాలని. ఇంకా ఇది సత్యముద్ద అంటారు. దేవుడికి ఇష్టమని మనము జ ఈరోజు మాత్రమే స్పెషల్‌గా మేము చేస్తాము. దేవుడికి ఇది విశిష్టతమని జొన్నలు, పచ్చ జొన్నలు నానబెట్టి ఏంచి దాన్ని పేలాల్లాగా చేసి మేము చేతులారా దంచి దాన్ని బెల్లంలో నానబెట్టి శివుడికి అర్పించి తర్వాత మేము న- నైవేద్యం తీసుకుంటాము.
ఖర్జూర కూడా మేము.
ఇంకా ఖర్జూరతో ఉపవాసం వదులుతాము.
ఓకే, మరి జాగారం ఉంటారండి మీరు?
జాగారం ఉంటాము. రాత్రి పన్నెండింటికి అభిషేకం చేసుకుంటాం. దేవుడికి అన్ని పండ్ల రకాలతో అభిషేకం అయ్యాక జాగారం ఉండి ఇంకా రేపు పొద్దున దేవుడితో నైవేద్యం, దేవుడికి పెట్టిన కలుషంలో బియ్యం ఉంటాయి కదా, అవి వండి తినాక మా ఉపవాసం వదులుతాం.
ఓకే. ఓకే, ఇప్పుడు జాగారం ఉంటాం కదండి, నెక్స్ట్ డే తర్వాత ఏం చేయాలి?
జాగారం ఉన్న నెక్స్ట్ జాగారం ఉన్న నెక్స్ట్ డే ఏం చేయాలి అని అంటే చాలామందికి చాలా రకాలుగా విధాలుగా ఉంటాయి.
జాగారం ఉన్న తర్వాత
మేమేమో దేవుడికి కలశంలో బియ్యం పెట్టుకుంటాం, అవి పులిహోర లేదంటే అన్నం వండి దేవుడికి నైవేద్యంగా పెట్టి అది తింటాం. నెక్స్ట్ డే అయితే పడుకోము మేము, నెక్స్ట్ డే నైట్ వరకు పడుకోము. ఇంకా ఇవ సూ నెక్స్ట్ డే సూర్యాస్తమయం అయ్యాక అప్పుడే ఇంకా అప్పటి వరకు నెక్స్ట్ డే ఏం చేయాలి అంటే ఇంకా రొటీన్ ఉంటుంది కదా, ఇవాళ అంతా మనము దేవుడిని స్మరిస్తూ ఉంటాము. రేపు ఉపవాసం వదిలి కానీ పడుకోవద్దు.
ఈరోజు జాగారం ఉంటారు కదమ్మా, జాగారం అంటే ఏం చేస్తారు?
వైకుంఠపాళి ఆడతాం మేము, మెయిన్గా వైకుంఠపాళి ఆడతాము.
అదే ఆడాలని ఏంటి అంటే ఏమన్నా ఇష్టమా లేకపోతే?
దేవుడికి ఇష్టం, దేవుడికి వైకుంఠపాళి అంటే ఇష్టం కదా అంటే
దేవునికి.
అట్లా. ఇంకా ఈ మధ్యలో సినిమాలు అవి ఇవి చూస్తున్నారు. శివుడు ఏమన్నా కావాలంటే మనం చూసుకోవచ్చు. వైకుంఠపాళి అనేది దేవుడికి ఇష్టం, వైకుంఠపాళి ఆడతాం మేమైతే.
సరే, నమస్తే అమ్మ, thank you. చూసారు కదండి, ఇది శివరాత్రి స్పెషల్. భక్తులతోటి ఎలా ఎంత రద్దీగా ఉందో. మరొకసారి మరొక వీడియోతో కలుద్దాం. నమస్కారం.